అందరికీ హాయ్ అండి, welcome back to my channel. శ్రావణ మాసంలో సరికొత్త ఆఫర్స్ అయితే మీ ముందుకు వచ్చేసాం. ప్రైజెస్ అనేవి చాలా రీజనబుల్గా ఉంటాయండి. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అండ్ ముందు ముందు మనకి ఇంకా newcollection videos అయితే వస్తాయి. సో వీడియో చూస్తూ ఇంకా మా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక please subscribe my channel. Next మనం వచ్చేసి కలెక్షన్ చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి plain sari with work blouse కాన్సెప్ట్లో అయితే ఉంటుందండి. దట్టు అది కూడా మనకు వచ్చేసి స్మూత్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది. మీరు ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే చాలా స్మూత్గా అయితే ఉంటుందండి. అండ్ మనకి శారీకి వచ్చేసి ఇలా కట్ వర్క్ కూడా ఉంటుంది. ఇవి అందరికీ తెలిసినవే కదండి. ఇప్పుడు ఇన్స్టాలో, యూట్యూబ్లో కూడా చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలానే ఉంటుందండి, ప్లెయిన్లో విత్ కట్ వర్క్ అయితే ఉంటుంది. నెక్స్ట్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి స్మూత్ జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే సీక్వెన్స్ వర్క్తో అయితే ఉంటుందండి. మనకి బ్లౌజ్ లెంత్ వచ్చేసి వన్ మీటర్ అయితే ఉంటుందండి. సో చూసారు కదా, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి సీక్వెన్స్ వర్క్తో. ఇది మనకి కాస్ట్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో ఇందులో ఇంకా వచ్చేసి మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను. సో ఎవరికి ఏది నచ్చితే అదైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. And D T D C service not available అండి, ఓన్లీ పోస్టల్ సర్వీసే ఉంటుంది. అండ్ మనకి శారీ కనుక వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుందండి. సో మనకి ఫస్ట్ కలర్ వచ్చేసి ఇప్పుడు నేను వీడియోలో ఓపెన్ చేసి చూపించాను కదండి, రెడ్ కలర్. సో అది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి బ్లాక్ అండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి మనకి సీ బ్లూ కలర్. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్లో లైట్ ఎల్లో కలర్ బిస్కెట్ షేడ్లో అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇది పికాక్ బ్లూ అండి. అండ్ ఫైనల్లీ మనకి లాస్ట్ వన్ వచ్చేసి పిస్తా గ్రీన్ షేడ్లో అయితే ఉంటుంది. ఇవి మనకి కాస్ట్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ మా కలెక్షన్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ అలాగే కలెక్షన్ నచ్చినట్టయితే కనుక వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్స్ కోసం అయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.